ఆయన అధికారికంగా ప్రకటించబోతున్నాడు. ఆయన ఉత్తరాంధ్ర చర్చా వేదిక కన్వీనర్, మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ. ఆయన రాజకీయ ప్రకటన చేసేస్తున్నాడు. ఆయన కుడి భుజం మలసాల కిషోర్ ఈ విషయం చెప్పారు. రీసెంట్గా రింగ్ రోడ్లోని కొణతాల క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. త్వరలోనే రింగ్ రోడ్లోని క్యాంప్ కార్యాలయం నుంచి వేలాది మంది విశాఖ నగరంతో భారీ ఎత్తున ఊరేగింపు నిర్వహించబోతున్నామన్నారు. రావు గోపాలరావు కళాక్షేత్రం వరకు ఊరేగింపు సాగుతుందని, అనంతరం కళాక్షేత్రంలో 5 గంటలకి కొణతాల రామకృష్ణ ఆత్మీయుల సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో కొణతాల తన ప్రకటన చేశారు. తమంతా రామకృష్ణ ఎంపీగా చేయబోతున్నామని కోరారు. చర్చా వేదిక పేరుతో రామకృష్ణ అనేక సమస్యలపై పోరాటాలను సాగించబోతున్నారు. పోలవరం నిర్మాణం, సుజల స్రవంతి, విమ్స్, గిరిజన విశ్వవిద్యాలయం, రైల్వే జోన్ వంటి సమస్యలు కేంద్ర ప్రభుత్వంలోనే ఉన్నందున పార్లమెంటుకు వెళ్తే ప్రభుత్వంతో పోరాడే వాటికి పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుందన్న భావంతో పోటీ చేయాలని కోరుతున్నామన్నారు. కొణతాల ఏ పార్టీకి చేరుతున్నారో ప్రకటించకుండానే ఆ పార్టీ టికెట్ రాకపోయినా పార్టీ నిర్దేశించినటువంటి నేతలను గెలిపించుకునేందుకు తాము కృషి చేస్తామన్నారు. సమావేశంలో మాజీ కౌన్సిలర్లు పీలా నాగశ్రీను, సిరిసిపల్లి ఆదిబాబు, మడగల శ్రీను, మాజీ కార్పొరేటర్ దాడి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఉత్తరాంధ్రలో కీలకమైన నేతగా ఉన్నటువంటి కొణతాల రామకృష్ణ తెలుగుదేశంలో చేరికకు ముహూర్తం ఖరారైంది. 17వ తేదీన ఆయన చంద్రబాబు సమక్షంలో కండువా కప్పుకోబోతున్నారు. సీఎం స్వయంగా విశాఖ వెళ్లి ఆయన పార్టీలో చేర్చుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండడంతో వలసలు జోరందుకుంటున్నాయి. ఇప్పటికే పలువురు నేతలు తమ తమ పార్టీలను వదిలి వేరే పార్టీలోకి జంప్ అయిపోయారు. మరికొందరు అదే ప్రయత్నాల్లో ఉన్నారు. ఈ క్రమంలోనే అధికార తెలుగుదేశం పార్టీ వైపు చాలామంది ముఖ్య నేతలు చూస్తున్నారు. ఆయన ఈ నెల 17న ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో పసుపు కండువా కప్పుకోబోతున్నారని సమాచారం. కొణతాలకి అనకాపల్లి లోక్సభ టికెట్ ఇవ్వబోతున్నారని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. కొణతాలకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు ఆయన ప్రత్యర్థిగా ఉన్నటువంటి దాడి వీరభద్రరావు వైకాపాలో చేరుతున్నారు. ఆయనే అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది.